ఈరోజు కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున మా మల్కాజిగిరి ఎంపీ అయిన eatala rajender గారికి సపోర్ట్ గా మేమందరం వెళ్ళాము. మరి మా దమ్ ఎంత ఉందో ఇవాళ మేము చూపించనీకి వచ్చినాం అక్కడ. మన మీరు ఏదో అడ్వర్టైజ్మెంట్ కోసం పేపర్లు ఇచ్చడం కానీ మీడియా ద్వారా మేము ముట్టడిస్తామన్నారు. మీకంత దమ్ము ధైర్యం లేదు. ఎవరో ఇక్కడ కూర్చొని వాగితే అది కాదు. ఇవాళ మీ కాన్స్టిట్యున్సీలోనే ఈ అన్న ఓ పేదల పెన్నిది అన్నట్టు రాజేంద్రాన్ని ఇంటికి వచ్చి ఎన్నో పనులు చేసుకుంటారు మీ కాన్స్టిట్యున్సీ వాళ్ళు. రేవంత్ రెడ్డి అన్న కావచ్చు, jaggareddy గాని, కాంగ్రెస్ ఎవరైనా కానీ వాళ్ళ కాన్స్టిట్యున్సీ వాళ్ళు కూడా వచ్చి ఈయన దగ్గర పని చేసుకుంటారంటే అర్థం చేసుకోవాలి ఇంత పెద్ద మనిషి. ఈయన పేదల పెన్నిది, పేదలకు ఆపద వచ్చిందంటే హైడ్రా ఎక్కడైతే అక్కడ వెళ్ళిండు. ఇవాళ డబుల్ బెడ్రూమ్లు ఎక్కడైతే కూల్ చేస్తున్నారో, ఎక్కడైతే ఆక్యుపై చేస్తున్నారో వేరే వాళ్ళు, దుందిగల్లో కాంగ్రెస్ నాయకులు వెళ్ళి ఇంతకుముందు అలవాటైన ఇళ్ళలో వాళ్ళు వెళ్ళి ఉన్నారు. వాళ్ళు వచ్చి ఇవాళ ఇక్కడ కూర్చుంటున్నారు. మీరు పొద్దున్న లేక చూస్తే రాజేంద్ర ఇంటేరా ఒక కాన్స్టిట్యున్సీ, మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ కాదు, మొత్తం తెలంగాణ అన్ని జిల్లాల నుంచి, అన్ని డిస్ట్రిక్ట్ల నుంచి, అన్ని వార్డుల నుంచి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అలాంటి వాళ్ళు వచ్చి ఇక్కడ పని చేసుకొని పోతున్నారు. మరి మీరు అక్కడ ఏదో కూర్చొని ఏదో వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుతూ ఇలా చెప్పుకోము, ఒక బీసీ కులానికి చెందిన నాయకుడికి మీరు ఇలా కించపరిచి మాట్లాడితే బాగుండదు. మీరు అరే అంటారు, తూరే అంటారు అని ఉండొచ్చు. ఎందుకంటే మీకు ఆ రాజేంద్ర భార్య మీకు అక్కనొచ్చేది అవుతుంది కాబట్టి ఆ వరుసలో మీరు అని ఉండొచ్చు, ఆయన కూడా అని ఉండొచ్చు. మళ్ళీ తెలుసు ఆమె ఆమె ఎవరు, కానీ మా అన్న ఎవరు, ఒక బీసీ నాయకుడు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా ఉంటే బాగుంటది. మళ్ళీ ఇంకో ఖబర్దార్, ఏ నాయకులను ఇంటికి ముట్టడిస్తామంటే అలా ఇంటి దగ్గర చౌరస్తా కూడా దాటరు. కంటోన్మెంట్ చౌరస్తా దాటి వాళ్ళ ఇంటికి పోవాలి, అక్కడ షామీర్పేట దాటి రావాలి. ఎక్కడి నుంచి వాళ్ళ ఇంటికి ఒకటి అడ్డుకుంటారు. బీజేపీ అంటే మజా కాదు. తాట తీస్తాం బిడ్డ మళ్ళీ ఇంకోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే. జై భారత్ మాతాకి.